మేమున్నాము. వరద ముంపుకు గురైన వేలేరుపాడు వరద బాధితులకు భరోసా. వరదల సమయంలో సహాయక కేంద్రాలే మీకు సురక్షితం. జిల్లా కలెక్టర్ కె వెంట్రి సెల్వి. ఏలూరు జిల్లా వేలేరుపాడు పెదవాగు వరద ముంపునకు గురైన వేలేరుపాడు మండల అల్లూరు నగర్ వాసులను శుక్రవారం జిల్లా కలెక్టర్ వెంట్రి సెల్వి, జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి ఎం సూర్యతేజ, ఆర్డీఓ కె అద్దయ్య వివిధ శాఖల అధికారులతో కలిసి పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలను, ముఖ్యంగా గర్భిణీలను, చిన్నపిల్లలను, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. వరద సహాయ కేంద్రాల్లో బాధితులకు భోజన వసతి సదుపాయాలు కల్పించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కారు వెళ్లని మారుమూల ప్రాంతాలకు బైక్ మీద ప్రయాణించి బాధితులను కలిసి వారి సమస్యలను తెలుసుకొని వరద సహాయ కేంద్రాలకు రావాల్సిందిగా కలెక్టర్ వెంట్రి సెల్వి విజ్ఞప్తి చేశారు.
మీ మీ అందరికీ మాకంటే ఎక్కువ తెలుసు. ఇంకా యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ వర్షం అయినాక మళ్ళీ ఒకసారి వస్తాం, అప్పుడు కూర్చొని మాట్లాడతాము. ఆ మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పోమని ఏమీ అనుకోవద్దు. మనకు ఫస్ట్ లైఫ్ సేవ్ చేసుకోవాలి. మీ అందరూ మాకు చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడికి, మీరు అక్కడికి వెళ్ళిపోండి. మళ్ళీ తగ్గింది మళ్ళీ రిటర్న్ వస్తామంటే ఎట్లయినా మీకు ఇల్లు లేవు. సో మీ ఇంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని మీరు రిలీఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి.
ఇప్పుడు బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చాను కదా, బ్రిడ్జ్ కి ఇంత దానికంటే బ్రిడ్జ్ కంటే ఇంత ఎక్కువ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయింది.
మేడం, బ్రిడ్జ్ ఓవర్ఫ్లో అయింది.
అవును, అదే. అచ్చా, ఓకే ఓకే.
మీ ఇంటి లోపల నుంచి కూడా వచ్చినట్టు
ఇప్పుడు మన దారిలో వచ్చేటువంటి మొత్తం వాష్ అవుట్ అయిపోయింది కదా, అవి పక్క అయింది
సో ఇప్పుడు వీళ్ళకి ఎట్లయినా ఈ ఇల్లు డ్యామేజ్ అయింది కాబట్టి వీళ్ళ స్కోప్ లేదు rehabilitation. So let us shift them to relief places. వెళ్ళిపోండి, మీకు కావాల్సిన ఫెసిలిటీ అక్కడ మొదలు పెడతాము. ఇప్పటికి తినపించడానికి వంట అంతా చేసి పెట్టారు కదా వీళ్ళకి.
చేసాం మేడం.
చేస్తున్నారు.
చెప్పండి మేడం, మీ సొల్యూషన్ ఎప్పుడు ఇదే కదా.
ఆ, అదే మేడం గారికి అదే చెప్తున్నా.
అదే చెప్తున్నాను, ఆయన చెప్పింది అర్థమైంది. పర్మనెంట్ సొల్యూషన్ మీకు కావాలి.
అంటే ఎప్పటి నుంచి ఇదే ఉంటుంది మాకు, పదే పదే రిపీట్ అవుతుంది కదా, దానికంటే ఒక సొల్యూషన్ ఏదైనా కట్టుకుంటున్నాం,
ఇల్లు కట్టుకుంటున్నారు మేడం, కొద్ది కొద్ది కూడేసి.
కానీ మీరు ఇక్కడ పక్కా బిల్డింగ్ కడితే కూడా పోతున్నాయి కదా ఫ్లడ్ లో.
ఆ, పోతాయండి పక్క బిల్డింగ్లు
సో
పోతున్నాయి మేడం
కూడా.
ఈ లొకేషన్ మనకు సేఫ్ కాదు.
మీరు కొంచెం కొంచెం చూస్తే చిచ్చుడు మంగమ్మని వాళ్ళిద్దరు ముగ్గురు ధర్ములు రాములని కొట్టుకుపోయినాయి మేడం. పక్క
సో ఇక్కడ పక్కా
అన్ని.
బిల్డింగ్లు పట్టి
హౌసెస్ కడితే కూడా ఏమి ఉపయోగం లేదు కాబట్టి మనం మిమ్మల్ని రీహాబిలిటేట్ చేసి వేరే లొకేషన్ మీకు చూపిస్తాం.
మెరక ప్రాంతంలో ఉంచాలి మేడం. వీళ్ళని కాలనీలు ఇచ్చి ఇల్లు ఇచ్చి కొంచెం మెరక ప్రాంతానికి.
అర్థమైంది, అర్థమైంది.
చూపిస్తారు మేడం, చూపిస్తారు.
మీకు మేడం ఎట్లా పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాత్రం ఏం చేస్తారంటే, ఈ వాగు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫ్లడ్ పెరుగుతుంది, వెంటనే తగ్గుతుంది. తగ్గిందని చెప్పి వెంటనే మీరు కింద ప్రాంతాలకు వచ్చేయొద్దు.
వెనక వస్తున్నారు.
ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అని ఇప్పుడు సడన్గా ఎక్కువ వర్షాలు పడిపోయి సడన్గా పెరిగిపోతుంది. నిన్న చూసారు కదా, ఒకేసారి పెరిగి వచ్చేసింది. అట్లాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వర్షాలు ఇవన్నీ బాగా తగ్గేంత వరకు మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉండండి. ఎక్కడెక్కడ మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ అయినా మనం ఐడెంటిఫై చేస్తాము.
కాదు సార్, మాకు ఒక్కళ్ళు అధికారి ఒక్కరు
ఇక్కడ వచ్చే పొజిషన్ ఏంటంటే వాటర్ లేవు మేడం.
మనకి ఇప్పుడు
మెయిన్ ఏంటంటే కరెంట్ లేదు, వాటర్ లేదు, పాములు, తేళ్ళు, జర్లు, వాటి కోసం బాగా ఇబ్బంది.
అందు అమ్మ, ఈ ప్రాబ్లం కోసమే మిమ్మల్ని సచివాలయంలో పెట్టి మీకు కావాల్సిన భోజనాలు అక్కడ పెడతాం చెప్తున్నాము. మీరు ఇక్కడికి ఒక పది రోజులకు ఉండొద్దు. మనకు అక్కడ డ్యామ్లు లీక్ అవుతున్నాయి కాబట్టి, ఈ- ఈ వర్షం కాదు, మీకు డ్యామ్ వాటర్ మీకు అఫెక్ట్ అవుతుంది కాబట్టి మీకు కావాల్సిన ఇక్కడ ఉండే ఏ పొరులు ఏ ఐటమ్ కావాలో అది తీసుకొని మీరు అక్కడ సచివాలయంలోనే ఉండండి. మేము చెప్పడం వరకు మీకు ఏ కావాలో అవన్నీ మేము సచివాలయంలో ఇస్తాం, ఓకేనా? మళ్ళీ మీరు కింద రావద్దు, మీరు అక్కడికి సచివాలయం దగ్గరనే ఉండండి. అదే స- సచివాలయం సేఫే కదమ్మా?
సేఫ్ సేఫ్ అమ్మా, సేఫ్ సేఫ్.
సేఫ్ మేడం,
అక్కడికి మీరు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వండి. మీరు రిలీఫ్ పాయింట్ స్టార్ట్ చేయాలి కదా.
అలాగే అలాగే.
కొన్ని రోజులే పాప, కొన్ని రోజులేనమ్మా. మరి వర్షం తగ్గిందా మళ్ళీ ఇక్కడ వచ్చేసి.
మీకు ఈ ఇల్లులో ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోండి.
మేము అసలు ఇక్కడ ఉండమండి.
ఏమా పాపాలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, మళ్ళీ మెడికల్ ఫెసిలిటీ కావాలి.
ఉన్నారు మేడం.
పాము.